హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రోటి చట్నీ చేద్దాం అనుకున్నానండి. ఇదిగోండి దోసకాయలు, చక్కగా 3 దోసకాయలు తెచ్చాను నేను. చాలా గట్టిగా చాలా బాగున్నాయి కాయలు. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి ఈరోజు. ఎందుకంటే 1-2 పండుకాయలన్నా మంచి కాయలు తెచ్చారండి ఈసారి. ఇదిగోండి చక్కగా దానికి కావాల్సిన మిరపకాయలు అందులో వేసేసుకుందాం. సరిపడా మిరపకాయలు కారం ఎక్కువగా ఉంటున్నాయి, కొద్దిగా వేసుకుందాం. ఇదిగో దీనికి కావాల్సిన చింతపండు సరిపడా చింతపండు వేసుకుందాం. ఈ పీలలు పెట్టి వీటిని గీసేసిన తర్వాత ముక్కలు కోసుకొని మనం రోటి చట్నీ రెడీ చేసుకుందామండి. అప్పుడు చేదు అనిపిస్తుంది, లేదులే బాగానే ఉంది. చక్కగా ఈ విధంగా మనం గీసేసాం కదండి. చక్కగా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని రోట్లో కూడా మరీ పచ్చి పచ్చ కాకుండా చక్క మిరపకాయలు మగ్గ పెట్టుకొని మంచిగా వాటిని ముందు మెత్తగా చింతపండు తీసి కొట్టుకున్న తర్వాత ఈ ముక్కలు వేసుకొని 2-3 సార్లు అటు ఇటు కలిపి పెట్టి తొక్కుంటే చట్నీ టేస్ట్ ఉంది. ఎండాకాలం కదండి, పులుసుపాకుండా ఉండాలంటే కొంచెం చిన్న చిన్న ముక్కలు కోసం మరీ బాగా తొక్కకూడదండి. లైట్గా చక్కగా 5-6 సార్లు రోకలతో ఇది చేస్తే కొంచెం ఉప్పు పసుపు కారం దానికి పడుతుంది చక్కగా మంచిగా. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇట్లా కోసుకోవాలి. ఎక్కువసేపు వీడియో చూపించి మీకు ఊరు కొడదు కదండి, అందుకని కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను నేను. ఒకటి ఏంటంటే ఏదో రకంగా రూపాయి సంపాదించుకోవాలి అనే ఆలోచనతో నేను ఇందులోకి వచ్చానండి. ఏమైనా తప్పు ఒప్పులు ఉన్నా క్షమించండి. సెల్లు తీసేటప్పుడు ఒకసారి పాపాళ్ళు ఉంటారు, ఒకసారి ఉండరు. మూకుడు అటు ఇటు జరిగిపోతుందని అన్నారు నేను మా చుట్టాలు. అది ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో తిప్పేటప్పుడు చేసే కూరలు అండి అవి. ఇప్పుడు ఇట్లాంటప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనం స్టాండ్ అయి కొనుక్కోవాలంటే మనం ఇంకేమీ డెవలప్ అవ్వలేదు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు అడ్జస్ట్మెంట్ లైఫ్ లాగా లీడ్ చేస్తూ ఉంటానండి నేను. ఈ పొలం పనులకైతే వెళ్ళగానే ఇంటి దగ్గరికి నర్సరీ మొక్కలు అవి ఇవి చూసుకుంటూ పిల్లల క్యారేజ్ అవి కట్టుకుంటూ అట్లే నా జీవితాన్ని అలా గడిపేస్తానండి. కాకపోతే ఏంటంటే నేను ఒక రూపాయి సంపాదించాలి అన్న ఆలోచనతో నేను కాన్వెంట్ చెప్పానండి 10 సంవత్సరాలు. 150 దగ్గర నుంచి 350 రూపాయల శాలరీ వరకు నేను ఇప్పుడు కాదండి 20 సంవత్సరాలు అప్పుడు నాకు 30 దాటినాయండి, ఇప్పుడు 35 దగ్గర దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఎందుకు అనుకున్నానంటే రూపాయి కోసం అండి. ఏంటంటే ఇంట్లో ఉండి మనం ఏం చేయలేకండి, ఎట్లా మన వ్యవసాయం చిన్న వ్యవసాయం, దానికి తగ్గట్టు మనం చేసుకోవాలి కదా. కొన్ని కొన్ని ఖర్చులకు మనం కూడా సహాయం చేయొచ్చు ఆయన గారికి, మనం కూడా కొన్ని కొన్ని తీసుకోవచ్చు అన్న ఆలోచనతో నేను ఇందులోకి వచ్చానండి. నన్ను మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు కొన్ని ఉత్సాహాన్ని ఇచ్చి నన్ను డెవలప్ చేసి నాకు ఒక రూపాయి వచ్చేటట్టుగా మీరు నాకు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనం కూరలోకి వచ్చేద్దాం. ఇప్పుడు ముక్కలు కోసేస్తున్నాను కదండి. 3 కాయలు కోసిన తర్వాత పచ్చిమిరపకాయలు చక్క పేల్చి అప్పుడు నేను పచ్చడి నూరుతానండి.
పచ్చిమిరపకాయలు చక్కగా మధ్య కట్ చేసి ఆయిల్ వేసుకుని పెట్టేసానండి. ఇది దోసకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని చింతపండు కూడా దగ్గర పక్కన పెట్టాను. కొత్త చింతపండు కాబట్టి మనం దీన్ని ప్రత్యేకంగా దీన్ని ఇది చేసే పని వాటర్లో పచ్చిమిరపకాయలు మగ్గ ఒక 5 నిమిషాలు దాన్ని పెడితే మెత్తబడిపోతుంది. అప్పుడు మనం రోటి చట్నీ వేసేద్దాం. ఇదిగోండి చక్కగా మనం పచ్చిమిరపకాయలు మంచిగా చిన్న మంట మీద మరీ ఎర్రగా ఏగనివ్వలేదు, మరీ పచ్చిగా ఉండదు, దోరగా వేపానండి. ఆయిల్ మొత్తం మనం ఒడిసేటట్టుగా చక్కగా ఇట్లా నొక్కేసుకొని వేద్దాం. ఏంటంటే రోటి నిండా ఆయిల్ అయితే కానీ పచ్చట్లోకి రాదండి అది. దీన్ని మనం కొంచెం ఒక్క రవ్వ వేసుకుంటే తాలింపుకి సరిపోద్దండి. చాలా రోజులైంది మనం రోటి చట్నీ చేసి, ఈరోజు చేస్తున్నామండి మనం. మీ పుణ్యమా అంటే నాకు మా చుట్టాల్లో రోటి చట్నీ అమ్మమ్మ అంటున్నారండి మా పిల్లలు, మా చెల్లిగారికి మనవరాళ్ళు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మిరపకాయలు వేస్తాను, కొంచెం పసుపు వేద్దాం, గల్లుప్పు. ఇది తొక్కిన తర్వాత అప్పుడు మనం చింతపండు వేసి నూరదామండి. కొంచెం అశ్రద్ధగా నూరామనుకోండి మనం, వచ్చిందులు పడితే కంట్లో పడితే దోల తీరి బేడ కాపడుద్దండి. కాకపోతే పచ్చిమిరకాయలు మంచిగా ఉంటున్నాయి అనుకుంటున్నాం కానీ తొక్కలే ఉంటున్నాయి. అంత తొక్కలు గింజలు కానీ గుజ్జు అనేది ఉంటుందండి. మరి ఇదివరకు ఇట్లా కాదు కదా, మందులేసి తయారు చేసే కాయలు కదండి. మన ఇళ్ళ దగ్గర వేసుకుని చెట్లు అయితే చక్క ఇంతసేపు ఉండదు, అసలు గ్రేవీ గ్రేవీ అయిపోద్దండి. 2-3 సార్లు ఇలా ఇలా తిప్పితే చాలండి. ఈ కొట్టు దగ్గర తొక్క మందంగా ఉంటుందండి. ఇది తొక్క మంచిగా నలగకపోతే చట్నీ టేస్ట్ ఉండదండి. మా అత్తగారు అయితే ఎప్పుడు ఇదే చేసేదండి. చింతపండు కూడా వేసేసుకున్నప్పుడు మనం చక్కగా దీంట్లో మెత్తగా నూరుకుంటే అప్పుడు ముక్కలు వేసుకోవచ్చు. ఉప్పు కారం చూసుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ జీలకర్ర వేసి అప్పుడు ముక్కలతో తొక్కితే కంద పింద తాలింపుకోవడమేనండి. ఈ రోజుల్లో ఎవరు తక్కువ నూరుతున్నారు రోటి చట్నీలు. పల్లెటూరులో సిటీలో మిక్సీలో తిప్పు తిప్పడం, కలిపేసుకోవడం, తాలింపు పెట్టేసుకోవడం. అంటే వాళ్ళకి పాపం ఖాళీ ఉండాలి కండి, ఆఫీస్లో పోయేవాళ్ళు కండి, పిల్లల పనులు వంట పనులు లేట్ అయిపోతాయి కదా. అది పరుగులు తీసే జీవితం అండి. అది పల్లెటూరులో మనకైనా సిటీ వాళ్ళకి సంబంధం లేదండి. మనం తాగి తీగ ప్రశాంతంగా చేసుకోవచ్చు ఏ పని చేసుకున్నాం. మా అక్క పిల్లలు అంతే, చట్నీ చేయకుండా అక్క అడిగోళ్ళండి ఇదివరకు. మా ఇంట్లోకి మా కిట్టు మా రవి అయితే రోడ్డు పచ్చడి నూరుకున్నాడు, కమ్మగా తింటారండి. అందులో మాకు ఒకడు ఉండండి, నా దత్తపుత్రుడు మనోతేజ్ రెడ్డి అని. ఆడు అబ్బా నూరులేమ్మా ఎట్టయితే పచ్చడి అన్నాడు అండి. చిన్నోడైతే కొండమ్మ అంతేలే నీకు వాళ్ళంటే ఇష్టం నేనంటే ఇష్టం ఆడంటాడండి. మా సంజయ్ మీరు చూసారు కండి వీడియోలు ఇదివరకే.
తొక్క గట్టిగా ఉందమ్మా, కొంచెం కొంచెం మగ్గాల్సింది చింతపండు. కట్టేసాక వేసాక చింతపండు అందుకు తొక్కలు కాబట్టి చక్కగా దీంతో పాటు ఎల్లిపాయ జీలకర్ర వేసుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా నలుగుతుంది, తొక్కలు కనపడకుండా. ఎల్లిపాయలు ఈరోజు 5-6 పాయలు ఎక్కువ వేసానండి. మా రెడ్డి గారు 2-3 వేయండి, ఎల్లిపాయలు రేటు ఎక్కువ అంటున్నారండి. రోజు తినే కూరేగా అమ్మా అంటున్నాడు మా తమ్ముడు అయితే. దానికి తగ్గట్టు సరిపడా ఉన్న రోజు ఉన్నట్టు లేని రోజు లేనట్టు చేస్తానండి నేను కూరలు. ఇదిగోండి చక్కగా గుజ్జు గుజ్జుగా చక్కగా నూరేసాం. దీంట్లో కాసిన ముక్కలు వేసి ముందు నూరదాం. కొద్ది నూరిన తర్వాత కొంచెం కండ మీద కొద్ది కొద్ది వేసుకుందామండి. మరీ మెత్తగా నూరేస్తే నీళ్ళు వచ్చేస్తాయి చట్నీలోకి, టేస్ట్ ఉండదండి, చట్నీ ఊలుగా ఉంటుందండి. చూడండి చుక్కలు ఎట్ట పడుతుంది చూసారా? గింజలు తిత్తేనే చట్నీ మంచిగా అనిపించదండి. ముక్కలు కొబ్బరి ముక్కలు లాగా ఉంటాయి కానీ చట్నీ లాగా ఉందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. ఓకే, చిన్న రోలు. నా పెళ్ళైన కొత్తల్లో ఏ ఊరికి వాళ్ళు అత్తారిళ్ళలో రోట్లలో పెద్ద పెద్ద అత్తగారులు రోళ్ళలో వచ్చి రానిచ్చేవాళ్ళు గారండి. ఏ ఊరు వాళ్ళకి చిన్న చిన్నది కొనుక్కున్నామండి చక్కగా. అప్పుడు ఇద్దరం కదండి, ఇప్పుడు ఎంత 10 మంది అయ్యారండి. ఇప్పుడు ఒక కాయనైతే చట్నీ అక్క దాకా, ఇప్పుడు కేజీ కాయలు కానీ చట్నీ సాయంత్రం ఉంటుంది. అందులో కొంచెం ఘాటు తక్కువ వేసుకుంటే ఎవరిదైనా కమ్మగా తింటాను ఇంట్లో మేము. ఇంక ఇప్పుడు తక్కువ అండి. ఆ పెద్ద రోట్లో చక్కగా ముద్దలు కూడా కలుపుకొని తినడం అండి. ఆ రోజులే పోయినాయండి, ఆ రోజులు పోయినాయండి, రావండి. ఇక అందరినీ పిలిచి పెట్టేదానండి నేను కూడా. నాకు చిన్నప్పుడు అలవాటు అది. చిన్న రోలు ఆటన అటు ఇటు ఇది అవుతుంది. అదే పెద్ద రోట్లు అనుకుని దాంట్లో దాంట్లో ఉంటే కానీ ముక్కలు బయట రావు. మా పెద్ద రోతే లోతుట్టు రోలు అండి అది. ఎంత టమాటా పచ్చడి రుబ్బానండి అందులో నేను. ఇప్పుడు మిల్లు అంటే ఒళ్ళు కొవ్వి కాదండి, చేతిలో రాట్లు ఉన్నాయండి, చేయలేక చేస్తే నొప్పి వస్తుందని చెప్పి తగ్గించి పనులు ఇట్లా చేసుకుంటున్నానండి నేను. ఈ చేత్తో పట్టుకుని చేయి నొప్పి వచ్చేద్దండి. ఒక్కసారి ఉప్పు చూద్దారమ్మ దొరక కొంచెం. ఇదిగోండి చక్కగా ఈ విధంగా నేను రోడ్డు చట్నీ నూరుకుంది. ఎండ వచ్చింది, నన్ను ఎండలో తీసా పిచ్చి పిచ్చిగా ఉంది మసక మసకుంది అనుకోకండి. నాకు పొద్దునే డ్రైవర్ల పని టిఫిన్ పని ఉంటుందండి. నాకు టిఫిన్ పని కొంచెం గంట పట్టుద్దండి. అవన్నీ అందరికి పెట్టి ఆ ప్లేట్లో తోముకొని కడుక్కున్నాక వంట పనికి వస్తానండి. ఈరోజు బట్టలు ఉతికాక వంట పనికి వచ్చాను. అందరూ మా మామయ్య పొద్దున్న 9ంటికల్లా అన్నం చేస్తారండి. టిఫిన్ ఉండాలి, అన్నం ఉండాలి. పొద్దున పొలం పని చేసుకునేవాడు కదండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా చట్నీ చేసేస్తానండి. దీని చక్కగా మన కొద్ది కరివేపాకు కొద్దిగా అండి, మరింత కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుందాం. మిరపకాయలు తక్కువ వేద్దాం, కారం ఎక్కువ ఉంది కాబట్టి. ఓకే, రావట్లేదు. ఇదిగోండి ఈ చక్కగా మిరపకాయలు, నూనె ఆయిల్ వేడి వచ్చిందండి. కరివేపాకు మరింత వేస్తున్నానండి, కమ్మగా ఉంటుంది. చూసారు దీనికి ఎంత పవర్ చూసారా? మిరపకాయ కాదు పవర్, పచ్చిమిరపకాయ ఇది, కరివేపాకు పవర్ అండి. పచ్చిమిరపకాయలు ఘాటు వస్తున్నాయి చక్కగా. దీన్ని ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేశాను. కట్టరు నిన్న పాడైపోయిందండి, అగ్గిపుల్లతో గ్యాస్ వస్తుంది. అగ్గిపుల్లతో ప్రమాదం అని చెబుతున్నారు కానీ కాకపోతే తప్పట్లేదు. ఇదిగోండి ఈ విధంగా వేగిందండి ఇది. దీంట్లో చట్నీ వేసేద్దామండి మనం. అందులో పోతే బాగానే ఉంటుంది కానీ కొంచెం పచ్చి పచ్చి వాసన పోద్దని చెప్పి ఇందులో వేస్తున్నానండి నేను చట్నీని. ఏదైనా కరివేపాకు పేస్ట్ కరివేపాకేనండి. గుమ్మ గుమ్మాలు ఆడుతుంది, కమ్మటి వాసన వస్తుంది చట్నీ మటుకు. చాలా రోజులు అసలు ఇవాళ వేడి వేడి అన్నంలో కమ్మంగా తినచ్చండి. ఎలా ఉందండి ఈ రోటి చట్నీ నేను చేసే విధానం? నేను ఎక్కువ మాట్లాడితే క్షమించండి, నా బాధ ఏదో నా కూడా ఏదో మీకు చెప్పానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.